చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా వైట్ రైస్కైనా సంగటికైనా తర్వాత పుల్కా రైస్కి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. బిర్యానీకైనా కానీ టమోటా రైస్కైనా ఇలా చేసుకుంటే కనుక చపాతీకైనా పుల్కాకైనా దేనికైనా చాలా సూటబుల్ అవుతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేద్దాం అనేది చూసేద్దామా. నేనైతే కనుక ఫస్ట్ చూడండి కోడిగుడ్లు అయితే సన్న మంటలో పెట్టి ఉడకపెట్టాను. ఒక 10 నిమిషాలు ఉడకపెట్టాను అనమాట. నేనైతే ఒక 8 గుడ్లు దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్కి ఫ్రైకి నూనె అయితే బాండీలు పెట్టాను కర్రీకి. ఆ గుడ్లు ఉడికేటప్పుడు మనము ఒక్కరవ ఉప్పు ఒక్క చుక్క నిమ్మరసం వేసి పిండుకున్నారంటే మనకు తాట అనేది ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ కోడిగుడ్డుకి. ఎప్పుడైనా మీరు చేయాలనుకుంటే అలా చేయండి. ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్, మసాలాకి అనమాట. చూసారా, బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకైతే తీసేసుకున్నాము. ఇవి మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. అందులో మిక్సీలో చూడండి నేనైతే ఒక టమాటా కూడా అందులోనే కట్ చేసి వేస్తున్నాను అనమాట. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇంకా ఒక టమాటా కట్ చేసేసాను, కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను అనమాట, ఒక పిడికెడు కొత్తిమీర. తర్వాత కాడలతో పాటు లేతగానే ఒక జీడిపప్పులు అయితే ఒక 10 పప్పులు వేసాను, కొద్దిగా చెక్క అయితే వేసాను. తర్వాత 2 యాలక్కాయలు, అలాగే 2 లవంగాలు, ఇంకా ఇవన్నీ బాగా మసాలా పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా అల్లం ముక్కలు అన్నీ వేసేసాను. ఇంకా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాము, పేస్ట్ కింద చేసుకున్నాం. ఇప్పుడైతే నూనె అదే మనం ఆనియన్స్ ఫ్రై చేసిన నూనెలోనే ఒక రవ్వ సాల్ట్, ఒక రవ్వ పసుపు వేసి ఎగ్స్ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకున్నాం. ఇలా చేసుకుంటే కర్రీ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ కింద మీకు వస్తుంది అనమాట. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఎగ్ కర్రీ కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. చూసారా, ఎగ్స్ అన్నీ గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. అదే ఆయిల్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. ఇవన్నీ ఆనియన్స్ ఫ్రై అయినవే కాబట్టి కొంచెంసేపు ఫ్రై అయితే చాలు, మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని కూడా లేదు. బాగా ఆయిల్ తేరే వరకు ఫ్రై చేసుకున్నాము సన్న మంటలో. చూడండి, కొంచెంసేపు మూత పెట్టి అలాగా బాగా ఫ్రై చేసుకున్నాం. ఆయిల్ అయితే తేలుతుంది చూడండి. మసాలా అనేది బాగా కొద్దిగా జీలకర్ర, వేసి ఫ్రై చేసుకున్నాం. కస్తూరి మెంతి ఉంటే కూడా మనము కర్రీ దించుకునేటప్పుడు కస్తూరి మెంతి కొత్తిమీర వేసుకొని దించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదో చూడండి, కారం పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి వేసాను. ఇంకంతే, ఇంకేం పొళ్ళు వేయను అనమాట. అవి కూడా కొద్దిసేపు ఆ మసాలాలో యాగనిద్దాము, పచ్చివాసన అనేది పోతుంది. ఎగ్ కర్రీ ఇలా చేసుకుంటే దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. బిర్యానీలకైనా టమాటా రైస్లకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది. తర్వాత నేను ఒక 200 గ్రాములు పెరుగు కూడా వేస్తున్నాను, గడ్డ పెరుగు అనమాట. ఈ పెరుగు కూడా బాగా మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ పెరుగు వేసే దానివల్ల టేస్ట్ అనేది వస్తుంది ఇంకా బాగా. చూసారా, ఇది ఉడికేటప్పుడు పోసిన గుడ్లు కింద గుడ్లు కింద వచ్చేస్తుంది. అలా రాకుండా సన్న మంట పెట్టుకొని బాగా ఈ మసాలాలో అంతా కలిసేలాగా అది కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఇప్పుడు ఇలా చేసుకుంటే మనకి ఇరిగిపోయినట్లు రాదన్నమాట. గుడ్లు కింద మనము కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే కనుక. ఇంకోసేపు మూత పెట్టి బాగా అన్నీ ఫ్రై చేసుకున్నాము ఉడకనిచ్చి. ఇదో చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. మనకైతే నూనె తేలుతుంది కదా. ఇప్పుడు నేను ఆ మిక్సీ కడిగి కొద్దిగా వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా మనకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను అన్నీ ఉప్పు అన్నీ ఒకేసారి వేసేసాను కాబట్టి నాకు సరిపోతుంది. మీరు ఎవరైనా ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉప్పు చూసుకొని వేసుకోండి. నేను ఒకసారి ఉప్పు వేసానంటే అంతే సరిపోతుంది. నేను మసాలాతో పాటు వేయలేదు, ఇప్పుడు వేసాను అనమాట. ఒక స్పూను కొంచెము ఎగ్లో వేసాను కాబట్టి మనకి సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ కూడా అందులో వేసేసాను అనమాట. ఇంకా కొంతసేపు ఎగ్ కర్రీ అనేది చాలా రకాలుగా, చాలా వెరైటీస్గా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే ఇలా చేస్తున్నాను నేను ఎగ్ కర్రీ. ఇంకొక కర్రీ కూడా ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను ఈసారి ఇంకొక వీడియోలో. కొద్దిసేపు అయితే మూత పెడదాము. ఇంకా ఫైనల్లో కొత్తిమీర వేసుకుని కొత్తిమీర కరివేపాకు వేసేసి ఇంక సర్వ్ చేసుకోవటమే. కర్రీ అయితే ఉడికిపోయింది చూసారా, గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. కస్తూరి మెంతి ఉంటే మీ దగ్గర వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే లేదు, అయిపోయింది, అందుకని నేను వేయలేదన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చపాతీలకైనా పుల్కాకైనా రోటీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి కర్రీ ఎంత బాగుంటుందో సంగటికి. నేనైతే ఇప్పుడు సంగటి చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే ఇలా చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోని చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఎగ్ కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్గా వచ్చిందో. నాకు ఎర్రగా ఎందుకు రాలేదంటే కారం పొడి వేయలేదు కదా ఫ్రెండ్స్. నేను మిరపకాయలు ఒక్కలు ముక్కలు దంచిని వేసాను కాబట్టి కర్రీ అనేది పచ్చగా కనపడుతుంది అనమాట, పసుపు కలర్లో. అది ఇప్పుడు మనం ఏమి దీనికి ఇంకేం చేసుకోవాల్సిన పని, అలాగే చపాతీలకి, పుల్కాకి, రోటీకి అన్నిటికీ సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ.